పండగల రోజప్పుడు ఇంటికాడ నుంచి ఫోన్ చేసి, మేము ఈరోజు స్పెషల్ చేసుకున్నాం, మేము ఇలా పండగ చేసుకున్నాం, నువ్వేం స్పెషల్ చేసావు, నువ్వు ఎలా పండగ చేసావు అని అడుగుతారు. కానీ ఇక్కడ మాకు సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే, మామూలుగా పండగలు లేని రోజు అప్పుడు ఖాళీ ఉంటుంది, కానీ పండగల టైం అప్పుడే మాకు పని అయితే ఉంటుంది. అలా ఉంటుంది. పండగ రోజు మంచిగా పూజ చేసుకోవాలన్నా లేదంటే ఏమైనా వండుకొని తిందామన్నా అయితే అసలు అవ్వదు. ఆ రోజే పని చెప్తారు, ఆ రోజే పని ఉంటుంది. ఇంకా కువైట్ ఇంట్లో ఉన్న వాళ్ళ సంగతి చెప్పాలంటే వాళ్ళకి ఇంకా ప్రతిరోజు ఒకటే, ఆ పండగ రోజు ఉండదు, పబ్బమని ఉండదు, ఇంకా వాళ్ళకి టైం అంటూ ఉండదు. వాళ్ళు పూజలు చేసుకోవాలన్నా, వాళ్ళు తినాలన్నా, బయట చేసుకున్న వాళ్ళకి ఏమైనా వండుకోవాలన్నా ఏమైనా తినాలన్నా బయట చేసుకున్న వాళ్ళు కొంచెం కాకపోతే కొంచెమైనా ఫ్రీడమ్ అనేది ఉంటుంది. కానీ ఎప్పుడు మామూలు రోజులప్పుడు ఖాళీ దొరుకుతుంది, కానీ పండగలప్పుడు ప్రతి ఒక్కసారి ఇంతేనండి. నేను గమనిస్తానే ఉన్నాను. పండగలప్పుడైతే అసలు ఆ రోజు ఖాళీయే ఉండదు. పని ఏదో ఒకటి చెప్తారు, పని ఏదోలా వస్తుంది. కానీ కువైట్ వాళ్ళు కావాలని చెప్తారో లేదంటే ఇక్కడ నేచరే అంతా మరి ఏంటో తెలియదు. కానీ ఈ గల్ఫ్ కంట్రీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇంకా పండగ ఉండదు, పబ్బం ఉండదు. చేతిలో డబ్బులున్నా వేస్టే. మన ఇంటికాడైతే చేతిలో పండగ చేసుకోవాలంటే చేతిలో డబ్బులు ఉండాలి. ఇక్కడ డబ్బులతో పని లేదండి, టైంతో పని. ఇక్కడ ప్రతి నిమిషం ప్రతి గంట కూడా ఇక్కడ టైం చాలా విలువైంది. ఆ టైంని బట్టే మనకి ఇక్కడ ఏది చేసుకోవాలన్నా ఎప్పుడు టైం కుదిరితే, ఎప్పుడు మనకి ఫ్రీగా ఉంటే అప్పుడే పండగ. ఇంకా ఈ కువైట్లో ఈ గల్ఫ్ కంట్రీలో ఉన్న నాళ్ళు కూడా ఇంకా టయానికి పండగ ఉండదు, టయానికి తిండి ఉండదు, టయానికి నిద్ర ఉండదు. అన్నిటికీ అన్నీ ఒక రోజుకి ఇంకొక రోజు అలాగ యాడ్ అవుతూ ఉంటాయి.